Sri Shiva Maha Puranamu విద్యేశ్వర సంహిత అధ ద్వాదశోధ్యాయః. తీర్థములు క్షేత్రములు. సూత ఉవాచ శృణుధ్వ మృషయః ప్రాజ్ఞ శివక్షేత్రం విముక్తిదం తదాగమాంస్తతో వక్ష్యే లోకరక్షార్థమేవ హి. సూతుడిట్లు పలికెను, ఓ ప్రాజ్ఞులగు ఋషులారా, నేను మోక్షమునిచ్చే శివక్షేత్రములను తదుపరి శివాగమమును మానవ కళ్యాణము కొరకు వివరించెదను వినుడు. పంచసత్కోటి విస్తీర్ణ సశైల వనకానన శివాజ్ఞయా హి పృథివీలోకం ధృత్వాచ తిష్టతి. యాభై కోట్ల యోజనముల విస్తీర్ణము కలిగి పర్వతములతో అడవులతో విలసిల్లే పృథివీ శివుని ఆజ్ఞచే ప్రాణులను ధరించియున్నది. తత్ర తత్ర శివక్షేత్రం తత్ర తత్ర నివాసినాం మోక్షార్థం కృపయా దేవక్షేత్రం కల్పితవాన్ ప్రభుః. జగన్నాథుడగు మహాదేవుడు వివిధ ప్రాంతములలో నివసించు జనుల మోక్షము కొరకై ఆయా స్థలములలో పుణ్యక్షేత్రములను నిర్మించెను. పరిగ్రహాదృషీణాం చ దేవానాం చ పరిగ్రహాత్ స్వయం భూతాన్యధాన్యాని లోకరక్షార్థమేవ హి. ఋషులు నివసించుట వలన కొన్ని స్థలముల దే స్థలములు దేవతలు అనుగ్రహించుట వలన మరికొన్ని స్థలములు, స్వయంభూలింగముల భూలింగముల ఆవిర్భావము వలన ఇంకొన్ని స్థలములు క్షేత్రములై మానవులకు కళ్యాణమును చేయుచున్నవి. తీర్థే క్షేత్రే సదా కార్యం స్నానదాన జపాదికం అన్యథా రోగదారిద్ర్యము కత్వా ద్యాప్నుయాన్నరః. పుణ్యక్షేత్రములోని తీర్థమునందు నిత్యము స్నాన దాన జపాదులను చేయవలెను. అట్లు చేయని మానవుడు రోగమును దారిద్ర్యమును మూగధనము మొదలగు లోపములను పొందును. అధాస్మిన్ భారతే వర్షే ప్రాప్నోతి మరణం నరః స్వయం భూస్థానే వాసేన పునర్మానుష్యమాప్నుయాత్. ఈ భరతఖండములో స్వయంభూలింగము గల క్షేత్రములో మరణించిన వ్యక్తికి పునర్జన్మ లేదు. క్షేత్రే పాపస్య కరణం దృఢం భవతి భూసురాః పుణ్యక్షేత్రే నివాసేహి పాపమన్వపి నాచరేత్. ఓ బ్రాహ్మణులారా, పుణ్యక్షేత్రములో చేసిన పాపము అధిక దోషమునిచ్చును. కావున పుణ్యక్షేత్రములో నివసించు వ్యక్తి లేశమాస లేశమైనను పాపమును చేయరాదు. ఏనకేన ప్యుపానే ప్యుపాయేన పుణ్యక్షేత్రే వసేన్నరః సింధో శతనదీ తీరే సంతి క్షేత్రాన్యనేకసః. మానవుడు ఏదో ఒక ఉపాయమును చేసి పుణ్యక్షేత్రమునందు నివసించవలెను. సింధు నది ఒడ్డున, శతద్రు నది ఒడ్డున అనేక పుణ్యక్షేత్రములు గలవు. సరస్వతీ నదీ పుణ్యా ప్రోక్త షష్ఠిముఖాస్తదా తత్తత్తీరే వసేత్ పా వసేత్ పా వసేత్ ప్రాజ్ఞః క్రమాద్ బ్రహ్మ పదం లభేత్. అరువది ముఖములు ధారలు గల సరస్వతీ నది పవిత్రమైనది. వివేకి ఆయా నదీ తీరముల యందు నివసించినచో క్రమముగా బ్రహ్మలోకమును పొందును. హిమవద్గిరిజా గంగా పుణ్యశతముఖా నది తత్తీరే చైవ కాశ్యాది పుణ్యక్షేత్రాన్యనేకశః. పవిత్రమగు గంగానది హిమవత్ పర్వతము నుండి పుట్టినది. అది వంద ముఖములు గల నది. దాని తీరమునందు కాశీ మొదలగు అనేక పుణ్యక్షేత్రములు గలవు. తత్ర తీరం ప్రశస్తం హి మృగే మృగ బృహస్పతౌ సోనభద్రో దశముఖః పుణ్యోభీష్ట ఫలప్రదః. సూర్యుడు మృగరాశి ఎందుండగా అచట నివాసము ప్రశస్తము. గురువు మృగరాశి ఎందుండగా సోనభద్రా నది కోరిన ఫలములనిచ్చును. పవిత్రమగు ఆ నదికి పది ముఖములు గలవు. తత్ర స్నానో పవాసేన పదం వైనాయకం లభేత్. చతుర్వింశ ముఖాపుణ్య నర్మదాచ మహానది. అచట స్నానము చేసి ఉపవాసమున్నచో వినాయక పదము లభించును. నర్మదయను మహానది పవిత్రమైనది, ఇరువది నాలుగు ముఖములు గలది. తస్యాం స్నానేన వాసేన పదం వైష్ణవమాప్నుయాత్. తమసా ద్వాదశాముఖే రేవా దశముఖా నది. దాని తీరమునందు నివసించి దాని యందు స్నానము చేసినచో విష్ణు పదము లభించును. తమసా నదికి పన్నెండు ముఖములు, రేవా నదికి పది ముఖములు గలవు. గోదావరి మహాపుణ్య బ్రహ్మ గోవధాన గోవధనా గోవధనాశిని ఏకవింశ ముఖాప్రోక్త రుద్రలోక ప్రదాయిని. మహాపవిత్రమగు గోదావరి నది బ్రహ్మహత్య గోహత్య దోషములను పోగొట్టును. ఇరవై ఒక్క ముఖములు గల గోదావరి రుద్రపదమును ఇచ్చును. కృష్ణవేణా పుణ్యనది సర్వపాప క్షయావహ సాష్టా దశముఖా ప్రోక్త విష్ణులోక ప్రదాయిని. పవిత్రమగు కృష్ణవేణి సర్వ పాపములను పోగొట్టును. పద్దెనిమిది ముఖములు గల కృష్ణవేణి విష్ణులోకము నొసంగును. తుంగభద్ర దశముఖ బ్రహ్మలోక ప్రదాయిని సువర్ణముఖరీ ప్రో పుణ్య ప్రోక్త నవముఖా తదా. పది ముఖములు గల తుంగభద్ర బ్రహ్మలోకమునిచ్చును. పవిత్రమగు సువర్ణముఖీ నదికి తొమ్మిది ముఖములు గలవు. తత్రైవ సుప్రజాయంతే బ్రహ్మలోకచ్యుతాస్తదా. సరస్వతీ చ పంపా చ కన్యా శ్వేతనదీ శుభ ఏతాసాం తీరవాసేన ఇంద్రలోకమవాప్నుయాత్. బ్రహ్మలోకము నుండి చు చ్యుతులగు జీవులు సువర్ణముఖీ తీరమునందు జన్మింతురు. సరస్వతీ నది, పంపా సరస్సు స్వచ్ఛ జలములను కలిగి ఉండి మంగళములనిచ్చు కన్యానది అనే నదుల తీరమున నివసించు వ్యక్తి ఇంద్రలోకమును పొందును. సహ్యాద్రిజ మహాపుణ్య కావేరీతి మహానది. సహ్య పర్వతము నుండి పుట్టిన కావేరి అను గొప్ప నది మిక్కిలి పవిత్రమైనది. సప్తవింశ ముఖాప్రోక్త సర్వాభీష్ట ప్రదాయిని తత్తీరాః స్వర్గదాశ్చైవ బ్రహ్మ విష్ణు పదప్రదాః. కోర్కెలన్నింటి కోర్కెలనన్నిటినీ తీర్చే కావేరికి ఇరువది ఏడు ముఖములు గలవని చెప్పుదురు. దాని తీరమును స్వర్గలోకమును మరియు బ్రహ్మపదమును విష్ణుపదమును ఇచ్చునవి. శివలోక ప్రదాశైవాస్తథాభీష్ట ఫలప్రదాః నైమిషే బదరే స్నాయాన్మేష సాయాన్మేషగే చ గురౌ రవౌ. కోరిన ఫలములనిచ్చి శివలోకమునిచ్చే శైవక్షేత్రములు కావేరీ తీరమున గలవు. గురువు సూర్యుడు మేషరాశి యందున్నప్పుడు నైమిషమునందు బదరియందు స్నానము చేయవలెను. బ్రహ్మలోక ప్రదం విద్యాత్ తత్తః పూజాదికం తదా సింధు నద్యాం తదా స్నానం సింహే కర్కటకే కర్కటగే రవౌ కేద కేదారోదక పానం చ స్నానం చ జ్ఞానదం విదుహు. అప్పుడు సలిపిన పూజాదుల వలన బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. సూర్యుడు సింహరాశి యందు కర్కాటక రాశి యందు ఉన్నప్పుడు సింధు నదీ స్నానము, కేదార స్నానము, కేదారములోని జలమును త్రాగుట చేసినచో జ్ఞానము కలుగును. గోదావర్యాం సింహమాసే స్నాయాత్ సింహ బృహస్పతౌ శివలోక ప్రదమితి శివేనోక్తం తథా పురా యమునా సోన యోస్నాయాద్ గురౌ కన్యాగతే రవౌ ధర్మలోకే దంతిలోకే మహాభోగ ప్రదం విదుః కావేర్యాం తు తథా స్నాయాత్ తులాగే తు రవౌ గురౌ విష్ణోర్వచన మహాత్మాత్ సర్వాభీష్ట ప్రదం విదుః వృశ్చికే మాసి సంప్రాప్తే తథార్కే గురువృశ్చికే నర్మదాయాం నదీ స్నానాద్ విష్ణులోకమవాప్నుయాత్. భాద్రపద మాసములో గురువు సింహరాశిలో నుండగా గోదావరిలో స్నానము చేసినచో శివలోకము లభించునని పూర్వము శివుడు చెప్పినాడు. గురువు రవి కన్యారాశి ఎందుండగా యమునా సోనానదులలో స్నానము చేసినచో ధర్మలోకమునందు వినాయక లోకమునందు మహాభోగములు లభించునని ఋషులు చెప్పెదరు. రవి గురువు తులరాశి ఎందుండగా కావేరి యందు స్నానమాచరించినచో విష్ణువు వచనము యొక్క మహిమ వలన కోర్కి కోరికలన్నీ సిద్ధించునని ఋషులు చెప్పెదరు. మార్గశిర మాసమునందు రవి గురువు వృశ్చిక రాశి ఎందుండగా నర్మదా నది యందు స్నానము చేసినచో విష్ణులోకము లభించును. సువర్ణముఖరీ స్నానం చాపగే చ గురౌరవౌ శివలోక ప్రదమితి బ్రహ్మణో వచనం యథా మృగమాసి తథా స్నాయా జ్ఞాహ్నవ్యాం మృగగే గురౌ శివలోక ప్రదమితి బ్రహ్మణో వచనం యథా బ్రహ్మ విష్ణోః పదే భుక్త్వా తదంతే జ్ఞానమాప్నుయాత్. గురువు రవి ధనురాశి ఎందుండగా సువర్ణముఖి యందు స్నానము చేసినచో శివలోకము లభించునని బ్రహ్మ చెప్పెను. మాఘమాసములో గురువు మకర రాశి ఎందుండగా గంగానది యందు స్నానము చేసినచో శివలోకము లభించునని బ్రహ్మ చెప్పెను. మరియు అట్టి మానవుడు బ్రహ్మలోక విష్ణులోకములను కూడా అనుభవించి తరువాత జ్ఞానమును పొందుదును పొందును. గంగాయాం మాఘమాసేతు తథా కుంభగతే రవౌ శ్రాద్ధం వా పిండదానం వా తిలోకదక తిలోదక మధాపివా వంశద్వయ పితॄణాం చ కులకోట్యుద్ధరం విదుః కృష్ణవేణ్యాం ప్రశంసంతి మీనగే చ గురౌ రవౌ.
మాఘమాసములో రవి కుంభరాశి ఎందుండగా గంగలో శ్రాద్ధము గాని పిండదానమును గాని తిలోదక సమర్పణమును గాని చేసినచో రెండు వంశముల పితరులు కోటి తరముల వరకు ఉద్ధరింపబడుదురని ఋషులు చెప్పెదరు. గురువు రవి మీనరాశిలో ఎందుండగా కృష్ణవేణిలో స్నానము ప్రశస్తమని ఋషులు చెప్పెదరు. తత్తత్తీర్థే చ తస్మాని తన్మాసి స్నానమింద్ర పదప్రదం గంగాం వా సహ్యజాం వాపి సమాశ్రిత్య వసేద్బుధః. ఆయా తీర్థములలో ఆయా మాసములలో స్నానము చేసినచో ఇంద్రపదము లభించును. పండితుడు గంగా తీరమున గాని కావేరీ తీరమున గాని నివసించవలెను. తత్కాల కృతపాపస్య క్షయో భవతి నిశ్చితం. రుద్రలోక ప్రధాన్యేవ రుద్రలోక ప్రధాన్యేవ సంతి క్షేత్రాన్యనేకసః. అట్లు చేసిన ఎడల ఆ కాలమునందు చేసిన పాపము నశించునటలో సందేహము లేదు. రుద్రలోకమునిచ్చు క్షేత్రములు అనేకము గలవు. తామ్రపర్ణి వేగవతి బ్రహ్మలోక ఫలప్రదే తయోస్తీరేహి సంత్యేవ క్షేత్రాన్ని స్వర్గదాని చ. తామ్రపర్ణి వేగవతి అను నదులు బ్రహ్మలోక ఫలమునిచ్చును. వాటి తీరమునందు స్వర్గమునిచ్చు క్షేత్రములు గలవు. సంతి క్షేత్రాన్ని తన్మధ్యే పుణ్యదాని చ భూరిశః తత్ర తత్ర వసన్ ప్రాగ్మస్తాదృశం చ ఫలం లభేత్. ఆ రెండు నదుల మధ్యలో మహాపుణ్యమునిచ్చు క్షేత్రములు గలవు. వివేకి ఆయా క్షేత్రములలో నివసించి ఆయా ఫలములను పొందును. సదాచారేణ సద్వృత్యా సదా భావన భావనయాపి చ వసేద్దయాలు ప్రాజ్ఞో వైనాన్యథా తత్ఫలం లభేత్. మానవుడు సర్వకాలములలో సచ్చీలము, సత్ప్రవర్తన, సద్భావన, దయాగుణము గలవాడై క్షేత్రములో నివసించవలెను. అట్లుగానిచో ఆ ఫలము లభించదు. పుణ్యక్షేత్రే కృతం పుణ్యం బహుదా బుద్ధిమిచ్చతి. పుణ్యక్షేత్రే కృతం పాపం మహదన్వపి జాయతే. పుణ్యక్షేత్రంలో చేసిన పుణ్యము అనేక రెట్లు వృద్ధి పొందును. పుణ్యక్షేత్రములో చేసిన పాపము లేశమంతైనను మహాపాపము అగును. తత్కాలం జీవనార్థశ్చేత్తు చేత్ చేత్ పుణ్యనే పుణ్యేన పుణ్యేన క్షయమేష్యతి. పుణ్యమైశ్వర్యదం ప్రాహుః కాయికం వాచికం తథా మానసం చ తథా పాపం తాదృశం నాశయేత్ ద్విజాః. పుణ్యక్షేత్ర నివాసము వలన లభించే పుణ్యముచే పాపము వెనువంటనే నశించును. పుణ్యము ఐశ్వర్యమునిచ్చునని ఋషులు చెప్పెదరు. ఓ ద్విజులారా, ఆ పుణ్యము శరీరముతో చేసిన, వాక్కుతో చేసిన మరియు మనస్సుతో చేసిన పాపమును నశింపజేయును. మానసం వజ్రలేపంతు కల్ప కల్పానుగం తదా. మనస్సుతో చేసిన పాపము వజ్రలేపము వలె మనస్సును పట్టుకొని కల్ప కల్పాంతరముల వరకు వెంటాడును. ధ్యానాదేవహి తన్న సేనా సేన్యా సేనాన్యథా నాశముచ్యతి. వచికం జపజాలేన కాయికం కాయశోషణాత్ దానాద్దనకృతం నస్యేన్యానధా కల్పకోటిభిః క్వచిత్ పాపేన పుణ్యం చ వృద్ధిపూర్వేణ నశ్యతి. అది ధ్యానము వలన మాత్రమే నశించును, మరో మార్గము లేదు. అధికమగు జపముచే వాచిక పాపము, శరీరమును కృషింపజేయు తపస్సుచే కాయిక పాపము, ధనముతో చేసిన పాపము దానము వలన నశించును. ఈ పాపములు కోటి కల్పముల తరువాతనైనను నశించుటకు మరి ఒక మార్గము లేదు. ఒకప్పుడు అధికమగు పాపముచే పుణ్యము కూడా నశించును. బీజాంశశ్చైవ వృద్ధ్యం వృద్ధ్యంశో భోగాంశ పుణ్యపాపయోః జ్ఞాననాశ్యో హి బీజాంశో వృద్ధిరుత్తర ప్రకారతః. పుణ్యపాపములు రెండింటికి బీజాంశము, వృద్ధ్యంశము, భోగాంశము అను మూడు భాగములుండును. పాపము యొక్క బీజాంశము జ్ఞానము చేతను, వృద్ధ్యంశము పైన చెప్పిన విధముగాను నశించును. భోగాంశో భోగనాశ్యస్తు నాన్యథా పుణ్యకోటిభిః బీజ ప్రరోహే నష్టేతు శేషో భోగాయ కల్పతే. పాపము యొక్క భోగము అనుభవించుట చేతనే నశించును, కోటి పుణ్యములను చేసినా నశించదు. పాపము యొక్క బీజాంశము నశించిన తరువాత భోగాంశము మిగిలియుండును. దేవానాం పూజయా చైవ బ్రహ్మణానాం చ దానతః తపోధిక్యాచ్చ కాలేన భోగః సహ్యో భవేత్ నృణాం తస్మాత్ పాపమకృత్యైవ వస్తవ్యం సుఖమిచ్చత. దేవతలను ఆరాధించుట చేత, బ్రాహ్మణులకు దానము చేయుట చేత, చిరకాలము తపస్సును చేయుట చేత మానవులకు పాపము యొక్క భోగాంశము సహనీయముగను. కావున సుఖమును కోరు మానవుడు పాపమును చేయకుండుగానే జీవించవలెను. ఇది శ్రీ శివమహాపురాణే విద్యేశ్వర సంహితాయాం ద్వాదశోధ్యాయః. శ్రీ శివమహాపురాణంలోని విద్యేశ్వర సంహిత యందు పన్నెండవ అధ్యాయం ముగిసినది.